టాలీవుడ్ లో ఈ వారం ఉగాది స్పెషల్ గా రాబోతున్నాయి రెండు తెలుగు సినిమాలు. ఒకటి కంప్లీట్ మాస్ యాక్షన్ డ్రామా, మరొకటి ఎమోషనల్ డ్రామా. రెండు వేర్వేరు జానర్లు. ఒకటి విశ్వక్ సేన్ లీడ్ లో వస్తుంటే మరొకటి ప్రకాష్ రాజ్ నట విశ్వరూపం చూపించే కహానీగా రాబోతోంది. మరి రంగమార్తాండ, దమ్కి మూవీలో ఈ వీక్ కిక్ ఇచ్చే ప్రాజెక్ట్ ఏది? Take a look.
Prakash Raj key రోల్లో కృష్ణవంశీ సినిమా అంటే సెన్సేషన్ అవ్వాల్సిందే. అదే ఇప్పుడు జరగబోతోంది. రంగమార్తాండ అంటూ ఈ ఇద్దరి కాంబినేషన్ లో ఓ సినిమా రాబోతోంది. ఉగాదికే ముహూర్తం కుదిరింది. మరాఠా మూవీ నట సామ్రాట్ తెలుగు రీమేక్ గా తెరకెక్కింది రంగమార్తాండ. ఈ సినిమా ఉగాది రోజున వరల్డ్ వైడ్ గా రాబోతోంది. అదే రోజు విశ్వక్సేన్ దండయాత్ర కన్ఫర్మ్ అయింది. ఫిబ్రవరి సెవెంటీన్త్ రావాల్సిన విశ్వక్సేన్ మూవీ దాస్ కా ధమ్కి మొత్తానికి ఈ నెల ఉగాది స్పెషల్ గా రానుంది. వాయిదా పడ్డా పర్ఫెక్ట్ టైం చూసుకుని ఫిలిం టీం రిలీజ్ చేస్తోంది. ఎన్టీఆర్ ప్రమోషన్ కూడా ఈ సినిమాకు కలిసొచ్చేలా ఉంది. ఈ వారం దాస్ కి ధమ్కి, రంగమార్తాండ మూవీస్ మాత్రమే థియేటర్స్ లో పోటీ పడబోతున్నాయి. బాలీవుడ్ నుంచి గానీ కోలీవుడ్ నుంచి గానీ ఈ వీక్ వీటికి షాక్ ఇచ్చే పోటీ లేదు. ఏదేమైనా మాస్ మూవీస్ కి కలిసొస్తున్న సీజన్ కాబట్టి రంగమార్తాండ లాంటి క్లాస్ ఎక్స్పెరిమెంట్ కి ఇది పరీక్షాకాలమే. ఇక దాస్ కా ధమ్కి ట్రైలర్ సాంగ్స్ పేలినట్టే, టాక్ కిక్కిస్తే వసూళ్ల కిక్ కన్ఫర్మ్ అయినట్టే.